అందరికీ నమస్కారం. ఏప్రిల్ నుండి కొత్త విధానం అయితే కనుక పెన్షనర్లందరికీ అమలు కాబోతోంది. సగం జీతం పెన్షన్గా పంపిణీ కావాలా వద్దా ఎంచుకోండి అనే ఆప్షన్ కూడా ఇస్తున్నారు. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. చాలామంది వీడియోస్ చూసి స్కిప్ చేస్తున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. యూపీఎస్ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అమల్లోకి వచ్చేసే తేదీ ఖరారైపోయింది. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇంకా అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు యూపీఎస్ స్కీమ్ని నోటిఫై చేస్తూ కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రకటన కూడా జారీ చేసేసింది. ఉద్యోగుల పదవీ విరమణ చేసిన తర్వాత ఆర్థిక భరోసా కల్పించే ఉద్దేశంతో కొత్త పెన్షన్ పథకాన్ని కేంద్రం ప్రకటించిన సంగతి తెలిసిందే. పాత pension scheme national pension system సిస్టంలోని పలు ప్రయోజనాల కలయికతో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని అయితే రూపొందించారంటున్నారు. ఈ స్కీమ్ గురించి ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అంటే ఎలా అమలు చేస్తారు, ఎలా పెన్షన్ ఎలా లెక్కిస్తారు, ఎవరు అర్హులు, అన్ని వివరాలు ఉన్నాయి. సో స్కిప్ చేయకుండా చూడండి. పాత పింఛన్ విధానాన్ని రద్దు చేసి నేషనల్ పెన్షన్ సిస్టమ్ తీసుకొచ్చినప్పటి నుంచే ఉద్యోగుల నుంచి వ్యతిరేకత వస్తుంది. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ఉద్యోగులు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు పాత పెన్షన్ విధానాన్ని కొనసాగిస్తున్నాయి. అయితే ఇంకా దేశవ్యాప్తంగా ఈ విధానాన్ని తీసుకురావాలంటున్నారు. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం రెండింటినీ సమ్మిళితం చేసి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని అయితే ప్రకటించింది. ఇప్పుడు ఈ పథకాన్ని ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి తీసుకొస్తున్నారు. ఇప్పటికే నేషనల్ పెన్షన్ సిస్టంలో రిజిస్టర్ అయిన ఉద్యోగులు సైతం ఈ పథకాన్ని అయితే కావాలంటే ఎంచుకోవచ్చు. అర్హులు ఎవరు అని చూస్తే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనేది పదేళ్లు సర్వీస్ పూర్తి చేసుకున్న ఉద్యోగులందరికీ కూడా వర్తిస్తుంది. వారు ఇందులో కనుక చేరితే రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్ అందుతుంది. ఎలాంటి పెనాల్టీలు లేకుండా రిటైర్ అయిన తేదీ నుంచే పెన్షన్ ఇస్తారు. ఇరవై ఐదేళ్ళు అంటే పదేళ్ళు కాకుండా ఒకవేళ ఇరవై ఐదేళ్ళు ఆ పైన సర్వీస్ పూర్తయిన తర్వాత కనుక వీఆర్ఎస్ తీసుకుంటే ఆ ఉద్యోగులకు సాధారణ రిటైర్మెంట్ తేదీ నుంచి పెన్షన్ లభిస్తుంది. అంటే మీ సర్వీస్ కంప్లీట్ అయిన తేదీ నుంచి పెన్షన్ లభిస్తుంది. కానీ ఉద్యోగం మానేసినా తొలగించబడిన వారికి మాత్రం యూపీఎస్ ప్రయోజనాలు ఉండవు. అంటే ఏదైనా కారణాల వల్ల మిమ్మల్ని సస్పెండ్ లేదా ఉద్యోగం నుంచి తొలగిస్తే అటువంటి వారికి మాత్రం యూపీఎస్ ప్రయోజనాలు ఉండవని చెప్తున్నారు. మరి పెన్షన్ ఎలా ఇస్తారు, ఎలా లెక్కిస్తారు? యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో చేరిన వారికి పెన్షన్ లెక్కింపు అనేది వారి సర్వీసుని బట్టి ఉంటుంది. ఇరవై ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ సర్వీస్ ఉంటే చివరి పన్నెండు నెలల కనీస వేతనం సరాసరిలోని యాభై శాతాన్ని మీకు పెన్షన్గా ఇస్తారు. ఒకవేళ పది సంవత్సరాల నుంచి ఇరవై ఐదేళ్లలోపు సర్వీస్ ఉంటే కనుక, అంటే పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఇలా చేస్తే ఇరవై ఐదేళ్లలోపు సర్వీస్ ఉంటే పదివేలు ఫిక్స్డ్ పెన్షన్ లభిస్తుంది. ఒకవేళ పెన్షనర్ మరణిస్తే భార్య లేదా భర్తకు అందులో అరవై శాతం పెన్షన్ లభిస్తుంది. అంటే ఈ పైది కానీ కింద కానీ ఏదైనా సరే ఏ పెన్షన్ అయినా భార్య లేదా భర్తకు అరవై శాతం పెన్షన్ అయితే లభిస్తుంది.
ఇక యూపీఎస్ నిబంధనల ప్రకారం ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులకు డిఆర్ఎస్ రిలీఫ్ అండ్ డిఏ వర్తిస్తుంది. నెల జీతంలోని పది శాతాన్ని ప్రతి ఆరు నెలలకు ఒకసారి లెక్కించి రిటైర్మెంట్ సమయంలో ఇస్తారు. ఇది వచ్చే పెన్షన్పై ఎలాంటి ప్రభావం చూపించదు. ఇక నేషనల్ పెన్షన్ సిస్టమ్ యూపీఎస్లో ఏదో ఒకటి ఎంచుకోవచ్చు. ఇందులో ఎక్కువ ప్రయోజనాలు ఎందులో ఉన్నాయి దాని ప్రకారం ఎంచుకోవడం మంచిది. అంటే మీరు లెక్కేసుకొని దాన్ని బట్టి చూసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. దీనికి సంబంధించి ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ ఏమొచ్చినా వెంటనే తెలియజేస్తాను. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి.